వారాంతంలో దిల్లీ, కోల్కతా నగరాల్లో ఎయిర్టెల్ హాఫ్ మారథాన్ రన్ నిర్వహించింది. ఢిల్లీలో జరిగిన ఈ మారథాన్లో యువతీ యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మహిళలు, యువజన విద్యపై అవగాహన కల్పించేందుకు చేపట్టిన ఈ కార్యక్రమంలో వికలాంగులు ఉత్సాహంగా పాల్గొన్నారు. హాఫ్ మారథాన్కు బాలీవుడ్ నటి బిపాసా బసు అతిథిగా హాజరయ్యారు. కోల్కతాలో నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తొలి మహిళా ఐపీఎస్ అధికారిణి కిరణ్ బేడీ పాల్గొన్నారు. పరుగుకు ముందు జరిగిన వ్యాయామాల్లో పాల్గొన్న బేడీ అందరినీ ఉత్సాహపరిచారు. ఆరోగ్య భారత్ సాకారానికి అక్షరాస్యతే కీలకమైందని పేర్కొన్నారు.
Well, I don't blame them, Rohit, I'm sure. All the best to each one of his time here with us. All right, great to have you here. Go, Delhi, go! Gentlemen, at the moment in the women's elite category, we've Valentine Kipketer.
Energy आएगी तो खुशी बढ़ेगी। अरे नाचो, गाओ, शाबाश।